गणानां गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम्।
తాబేలు ఉంగరం అనేది వాస్తు దోషాలను తొలగిస్తుందని వాస్తు శాస్త్రం చెబుతుంది. సంపదను, శ్రేయస్సును, అదృష్టాన్ని కూడా తీసుకొస్తుంది. అయితే తాబేలు ఉంగరం అనేది కుడి చేతికి మాత్రమే ధరించాలి. అప్పుడే మీకు అన్ని పనుల్లో సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. కుడి చేతి చూపుడు వేలుకు కానీ లేదా మధ్య వేలుకు కానీ తాబేలు ఉంగరాన్ని ధరించాలి. ఎడమ చేతికి అస్సలు ధరించకూడదు. కష్టాలు తొలగిపోవడంతో పాటు అదృష్టం కలిసొచ్చి ఇంట్లోకి ధన ప్రవాహం కూడా వస్తుంది. అయితే తాబేలు తల ఉంగరం పెట్టుకున్న వాళ్ళు తాబేలు తల అనేది మన వైపుకుండేలాగా చూసుకోవాలి. అప్పుడే మీకు మంచి జరుగుతుంది. ఈ తాబేలు ఉంగరాన్ని శుక్రవారం రోజు ఉదయం ధరిస్తే చాలా మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి వెండి అలాగే ఓ తాబేలు ఉంగరాన్ని కేవలం వెండిది మాత్రమే ధరించాలి. లోహాలు కానీ బంగారంది కానీ అస్సలు ధరించకూడదు. ఇలా ధరిస్తే మీకు మంచి జరగకపోగా చెడు జరుగుతుంది. ఇతర లోహాలతో చేసిన తాబేలు ఉంగరం అనేది అశుభ ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి వెండిది మాత్రమే తాబేలు ఉంగరాన్ని ధరించాలి, గుర్తుపెట్టుకోండి. బంగారం కూడా ధరించకూడదు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇవన్నీ పాటిస్తే తాబేలు అనేది మీరు పెట్టుకుంటే ఇంట్లో ఉన్న సుఖ సంతోషాలన్నీ మీ శరీరంలోకి వచ్చి మీ ఇంట్లోకి ధన ప్రవాహం అనేది వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తాబేలు తల అనేది మీ వేలికి అంటే మీ వైపు చూస్తున్నట్లుగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలా పెట్టుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.